అనేది త్రీ డిఫరెంట్ కేటగిరీలో పనిచేస్తుంది. ఒకటి ప్లాంట్ న్యూట్రిషన్, భూమిలో సారం పెంచడానికి, పంటలో వ్యాధులని పురుగులు అనేది తగ్గించడానికి. నాలుగోది మేము ఇచ్చే ప్రోడక్ట్ అనేది మంచిగా పనిచేయడానికి పనికొస్తుంది. కాబట్టి ఈ ప్రోడక్ట్ అనేది త్రీ డిఫరెంట్ కేటగిరీస్ లో ఇచ్చారు. దాంట్లో ఫస్ట్ ఇంపార్టెంట్ కేటగిరీలో ఫస్ట్ ఇంపార్టెంట్ ప్రోడక్ట్స్ ఏంటంటే humic granules and humic liquid. ఈ రెండు ప్రోడక్ట్ కూడా సిమిలర్ ప్రోడక్ట్సే, బట్ ఏంటంటే దీని ఆకారం డిఫరెంట్ గా ఉంటుంది. ఇది గ్రానులర్ ఫార్మాట్ లో ఉంటుంది, లిక్విడ్ ఫార్మాట్ ఫార్మాట్ లో ఉంటుంది. బట్ రెండింటిలో కూడా ఒకే కంటెంట్ ఉంటుంది. రెండింటిలో కూడా ఒకే కంటెంట్. ఆ కంటెంట్ ఏంటంటే humic acid, fulvic acid and humus అనేది ఉంటుంది. ఇది ఎక్కడి నుంచి వస్తుందని కొంతమంది అడగవచ్చు. ఈ humic acid, fulvic acid, fulvous fulvous sorry humus అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే ఒక సేంద్రియ వస్తువు నుంచే తీస్తారు. ఈ ప్రోడక్ట్ అనేది ఎటువంటి కెమికల్ నుంచి మ్యానుఫ్యాక్చర్ చేయరు. ఈ ప్రోడక్ట్ అనేది ఒక కుళ్ళిపోయిన వస్తువుల నుంచే తయారు చేస్తారు. ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుందంటే ఎలా ఉంటదంటే ఒక సేంద్రియ ఎరువు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆవు పేడ మీరు ఒక వెయ్యి కిలోలు తీసుకున్నారు అనుకోండి. ఈ వెయ్యి కిలోల్లో హ్యూమిక్ యాసిడ్ అనేది ఎంత ఎంత ఉంటుంది అంటే zero point one percent. Zero point one percent అంటే ఒక కిలో. వెయ్యి కిలోలో హ్యూమిక్ యాసిడ్ ఎంత ఉంటుంది అంటే ఒక కిలో ఉంటుంది. బట్ ఈ ప్రోడక్ట్ లో అడ్వాంటేజ్ ఏంటంటే హ్యూమిక్ యాసిడ్ అనేది సేంద్రియ వస్తువులో జీరో పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. బట్ ఈ ప్రోడక్ట్ లో one point five to six percent అంటే పదహైదు రేట్లు ఎక్కువ ఉంటుంది కాన్సన్ట్రేషన్. కాబట్టి మేము ఎక్కువగా వాడాల్సిన అవసరం లేదు. తక్కువగా వాడినా కూడా మనం భూమికి ఎంత హ్యూమిక్ యాసిడ్ కావాలో అది మొత్తం దీంట్లోనే వచ్చేస్తుంది. కాబట్టి ఎరువులు చల్లినప్పుడు ఏం బెనిఫిట్ వస్తుందో అదే బెనిఫిట్ ఈ ప్రోడక్ట్ ద్వారా వస్తుంది అనమాట. బట్ ఏంటంటే ఈ ప్రోడక్ట్ అనేది మీరు ఇండివిజువల్ గా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ లో చల్లుకోవాలి. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ ద్వారా ఏం బెనిఫిట్ వస్తుందంటే, ఈ రెండు ప్రోడక్ట్ ని వాడడం ద్వారా ఏం బెనిఫిట్ వస్తుందంటే, ఒక సేంద్రియ ఎరువు భూమిలో చల్లి చల్లినప్పుడు ఏం బెనిఫిట్ వస్తుందో అదే బెనిఫిట్ ఇక్కడి నుంచి వస్తుంది. ఏం వస్తుంది సార్ తెలుసా? ఏం ఏం జరుగుతుంది భూమిలో ఎరువులు చల్లినప్పుడు? ఏం ఏం జరుగుతుంది? భూమి అనేది సారవంతంగా మారుతుంది,
P H value.
P H value balance అవుతుంది. సాయిల్ లో physical, chemical and biological properties అని చెప్తాం. అప్పుడే నేను సాయిల్ ఫర్టిలిటీ అనే స్లైడ్ చూపించాను. ఆ సాయిల్ ఫర్టిలిటీ ఏంటంటే ఇవే మూడు ఉంటాయి అన్నమాట. సాయిల్ ఫర్టిలిటీ, భూ భూమిలో భూసారం అనేది physical, chemical and biological. Chemical ఏంటంటే పిహెచ్ వస్తుంది, దాంట్లో సిఎన్సి కెటైన్ ఎక్స్చేంజ్ కెపాసిటీ అని వస్తుంది, సలినిటీ అని వస్తుంది, న్యూట్రియంట్ హోల్డింగ్ కెపాసిటీ అని వస్తుంది. ఫిజికల్ ఏంటంటే భూమి అనేది లూజ్ గా ఉండడం, గుల్లగా ఉండడం, టెక్స్చర్ అని చెప్తాం. ఇవన్నీ ఫిజికల్ వస్తుంది. బయాలజికల్ ఏంటంటే భూమిలో ఉండే సూక్ష్మ జీవులు, ఐడియా ఉందా?
Yes.
సూక్ష్మ జీవులు ఎర్రలు కానీ, వానపాము అంటారు అది కానీ, లేకుంటే భూమిలో ఉండే బ్యాక్టీరియాలు కానీ, ఫంగస్ కానీ, ఈ అన్ని ఎన్హాన్స్ చేయడంలో ఒక సేంద్రియ వస్తువు పనిచేస్తుంది. పనిచేస్తుందా లేదా?
Yes.
అలానే ఈ agri granules and agri humic కూడా అదే పనిచేస్తుంది. ఒక సేంద్రియ వస్తువు భూమిలో వేసినప్పుడు ఏం మార్పు వస్తుందంటే, ఒకటి మన భూమిలో మేము పండించే పంటల్లో మొలకల్లో చేంజెస్ వస్తాయి. మొలకలు దాన్ని ఏమంటారు? జర్మినేషన్.
విత్తనం వేసినప్పుడు దాని నుంచి మొలకలు వస్తాయి కదా, ఆ మొలకల్లో పర్సంటేజ్ చేంజ్ వస్తుంది. ఎలా వస్తుందంటే వెరీ సింపుల్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్లాట్ లో మీరు వంద విత్తనాలు వేశారు, ఇక్కడ ఓన్లీ కెమికల్ వేశారు. ఇక్కడ కూడా వంద విత్తనాలు వేశారు, వంద విత్తనాలతో పాటు కెమికల్ తో పాటు Vestige అగ్రి ప్రోడక్ట్ వేశారు. ఇక్కడ ఎలా వాడారంటే ఇక్కడ వంద రూపాయలు ఖర్చు పెడితే వంద రూపాయలు కూడా కెమికల్ మీద పెట్టారు. ఇక్కడ వంద రూపాయలు వాడితే అరవై రూపాయలు కెమికల్ మీద, నలభై రూపాయలు Vestige ప్రోడక్ట్ మీద పెట్టారు. ఇక్కడ డిఫరెన్స్ ఏమొచ్చిందంటే ఇక్కడ ఎక్కడ ఓన్లీ కెమికల్ వాడారో అక్కడ వంద విత్తనాల్లో అరవై నుంచి డెబ్బై శాతం మాత్రమే విత్తనాలు మొ-, మొలకలు వచ్చినాయి. ఎక్కడ Vestige ప్రోడక్ట్ వాడారు, ఎక్కడ ఎరువులు చల్లుకున్నారో అక్కడ జర్మినేషన్ పర్సెంటేజ్ అనేది ninety to ninety five percent వచ్చింది. ఇప్పుడు ఇది డిసైడ్ చేస్తుంది మన పంటలో దిగుబడి ఎక్కువ రావాలా తక్కువ రావాలనేది. ఇప్పుడు మీరే ఆలోచించండి, ఇప్పుడు ఇక్కడ దిగుబడి ఎక్కువ వస్తుందా ఇక్కడ ఎక్కువ వస్తుందా? అంటే ఇక్కడ దిగుబడి ఎక్కువ రావాలంటే కెమికల్ ఎక్కువగా చల్లడం కాదు, మన పంటలో వచ్చే ఒక స్మాల్ జర్మినేషన్ పర్సెంటేజ్ కూడా డిసైడ్ చేసేది దిగుబడి ఎక్కువ రావాలా తక్కువ రావాలని. ఎస్? నెక్స్ట్, మన పంటలో దిగుబడి ఎక్కువ రావాలంటే ఇంకొక మేజర్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే రూట్స్. ఎందుకంటే యూరియా ఇస్తున్నారు, డిఏపి ఇస్తున్నారు, వాటర్ ఇస్తున్నారు, అది తీసుకోవడానికి రూట్స్ లేదంటే పంట అనేది అది తీసుకోలేకుంటే వేస్ట్. అది ఫర్ ఎగ్జాంపుల్ ఓన్లీ కెమికల్ వేసి పండించినప్పుడు, కెమికల్ తో పాటు Vestige ప్రోడక్ట్ వేసి పండించినప్పుడు డిఫరెన్స్ ఏంటంటే మన పంటలో రెండు రకాల వేర్లు ఉంటాయి. తల్లి వేరు అని పిలుస్తారు, పిల్ల వేర్లు అని పిలుస్తారు. ఓన్లీ కెమికల్ వేసినప్పుడు తల్లి వేరు అనేది పనికివస్తుంది. తల్లి వేరు ఏం పనిచేస్తుంది? ఒక మొక్క నిలవడానికి స్ట్రెంత్ ఇస్తుంది. బట్ పిల్ల వేర్లు ఏం పనిచేస్తాయంటే మీరు ఇచ్చే నీళ్ళని, మీరు ఇచ్చే పోషకాల్ని తీసుకోవడం పిల్ల వేలు పని. ఇక్కడ పిల్ల వేరు లేదంటే పోషకాలు తీసుకుంటుందా? ఉంటది. ఎంత ఉంటది? ఒక రెండో మూడో ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్ నా హ్యాండ్ లో ఫైవ్ ఫింగర్స్ ఉంది. ఈ ఫైవ్ ఫింగర్స్ లో కెమికల్ వేసినప్పుడు ఓన్లీ టూ ఫింగర్స్ వస్తుంది. టూ ఫింగర్స్ లో ఫుడ్ తినమంటే ఎంత మాత్రం ఫుడ్ తింటాను నేను? అదే నా దగ్గర ఫైవ్ ఫింగర్స్ ఉంటే ఎక్కువ ఫుడ్ తింటానా లేదా? ఇదే ఇక్కడ చేస్తున్నాం. ఇక్కడ మేము కొత్తగా ఏం చేయట్లేదు. సేంద్రియ వస్తువు వాడినప్పుడు మన భూమిలో ఏం మార్పులు వచ్చి మన పంటలో ఏ ఏ మార్పులు వస్తాయో అదే మార్పుని ఈ ప్రోడక్ట్ ద్వారా తక్కువ రేట్లో చేస్తున్నాం అనమాట. ఈ ప్రోడక్ట్ వాడడం ద్వారా పిల్ల వేలు అనేది మంచిగా వస్తుంది. పిల్ల వేలు అనేది మంచిగా వస్తే ఆటోమేటిక్ గా ఎక్కువగా న్యూట్రియంట్స్ అనేది ఎక్కువగా వాటర్ తీసుకొని చెట్టు పెరుగుదల మంచిగా వస్తుంది, దిగుబడి కూడా మంచిగా వస్తుంది. మూడోది, ఈ ప్రోడక్ట్ ని వాడిన తర్వాత మన భూమిలో భూమి అనేది గుల్లగా తయారవుతుంది. భూమి అనేది గుల్లగా తయారవుతుంది. ఇప్పుడు భూమిని గుల్లగా ఎందుకు చేయాలని కొంతమంది అడగొచ్చు. భూమిని ఎందుకు గుల్లగా చేయాలంటే దాని వెనకాల పెద్ద రీజన్ ఉంది. భూమి ఏమైనా హార్డ్ ఉందనుకోండి, సాయిల్ అనేది చాలా కాంపాక్ట్ గా ఉంది. కామన్ గా భూమి అనేది కాంపాక్ట్ గా ఉంటది, పైన మాత్రం ట్రాక్టర్ లో దున్నేసి ఇంత లూజ్ గా ఉంటది, ఇంత కాంపాక్ట్ గా ఉంటది. ఇలా కాంపాక్ట్ గా ఉండినప్పుడు ప్రాబ్లం ఏమైతుందంటే వర్షం పడిన వెంటనే ఇంత మాత్రంలో వాటర్ నిలబడుతుంది, ఇన్ రిమైనింగ్ వాటర్ మొత్తం భూమి నుంచి బయటికి వెళ్ళిపోతుంది, వేస్ట్ ఆఫ్ వాటర్.
అదే భూమి ఇలా టైట్ ఉందనుకోండి, ఎండ పడినప్పుడు ఎక్కువగా ఎండ అనేది అక్కడ హీట్ అవుతుంది, భూమి అనేది హీట్ అవుతుంది, గాలి మంచిగా ఆడదు, రూట్స్ మంచిగా దిగవు. అదే భూమిగా లూజ్ ఉందనుకోండి, భూమి కానీ లూజ్ ఉంటే ఆటోమేటికల్లీ రూట్స్ మంచిగా దిగుతాయి, వాటర్ మంచిగా దిగుతుంది, ఈ స్పేస్ లో నీళ్ళు అనేది మంచిగా నిలబడుతుంది, గాలి అనేది మంచిగా ఆడుతుంది. ఇవన్నీ ప్రాపర్ గా ఉంటే ఆటోమేటికల్లీ గ్రోత్ ఎక్కువ వస్తుంది, ఆటోమేటికల్లీ దిగుబడి ఎక్కువ వస్తుంది. వస్తుందా లేదా? దీన్ని ఫిజికల్ ప్రాపర్టీ అంటాం. మన ప్రోడక్ట్ ని వాడినప్పుడు మన భూమిలో physical, chemical and biological changes అనేది వస్తుంది. కాబట్టి ఇలా భూమిని గుల్లగా చేయడం ద్వారా వన్ ఆఫ్ the best ఏం చేస్తున్నామంటే, ట్రాక్టర్ లో మీరు దున్నితే పైన లూజ్ అవుతుంది. అదే మీరు హ్యూమిక్ గ్రాన్యూల్స్ are భూమిలో ఎరువులు చల్లుకుంటే అది భూమిలో పైన కాదు, భూమి లోపల దున్నుతుంది. ఒక పంటకి భూమి పైన కాదు దున్నాల్సిన అవసరం ఉండేది, భూమి లోపల. భూమి లోపల దున్నాలంటే ఈ యొక్క హ్యూమిక్ గ్రాన్యూల్స్ అనేది వాడుకుంటే, లేకుంటే ఎరువులు అనేది చల్లుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అండ్ ఈ ప్రోడక్ట్ ని వాడడం ద్వారా కెమికల్ అనేది వేస్ట్ అవ్వకుండా మన పంటకు మంచిగా అందుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, భూమిలో మేము కామన్ గా చెల్లే ఎరువులు ఏంటంటే urea, D A P, potash. Urea, D A P, potash. ఈ యూరియా, డిఏపి, పొటాష్ లో ఎక్కడో ఒక చోటు సల్ఫర్ వచ్చేస్తుంది మనకి. సల్ఫర్ అండ్ కాల్షియం అనేది డిఏపి చూసారా, డిఏపిలో లేకుంటే ట్వంటీ ట్వంటీ జీరో ఫోర్టీన్ అనే ఒక కెమికల్ వస్తుంది. దాంట్లో ఎక్కడో ఒక స్మాల్ ట్రేసెస్ లో సల్ఫర్ అండ్ కాల్షియం వస్తుంది. ఇది కామన్ గా వాడే ఎరువులు మేము. బట్ మన పంటకి ఎన్ని రకాలు కావాలంటే పదిహేడు రకాలు కావాలి. ఈ పదిహేడు రకాలు ఇన్ని ఇస్తున్నాం. ఇవి కూడా ఏం జరుగుతుందంటే వర్షం వచ్చినప్పుడు లేకుంటే కాలువలో వాటర్ వచ్చినప్పుడు ఎక్సెసివ్ గా ఏమైనా వాటర్ వచ్చేస్తే ఎక్సెసివ్ వాటర్ ఏం చేస్తుంది, భూమి లోపల పోతుంది. భూమి లోపల వెళ్ళేటప్పుడు ఈ కెమికల్ ని కూడా తీసుకొని భూమి లోపల వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ కెమికల్ అనేది నీళ్ళలో ఈజీగా కరిగిపోతాయి. ఇప్పుడు యూరియా ఏంటి, యూరియా పనిచేయదు. యూరియా పనిచేయాలంటే మీరు వాటర్ ఇవ్వాలా. యూరియా అనేది వాటర్ లో కరిగిన తర్వాత యూరియా పనిచేస్తుంది. యూరియా కరిగిన తర్వాత ఈ ప్రోడక్ట్ ఏం చేస్తుంది, ఎక్సెసివ్ గా వాటర్ వస్తే భూమి లోపల వాటర్ పోయేటప్పుడు దాన్ని కూడా క్యారీ చేస్తుంది. దీన్ని స్టాప్ చేయాలంటే మీరు ఒకటి చేయొచ్చు, భూమిలో ఎరువులు చల్లుకోవాలి. ఎందుకంటే ఎరువుల్లో కెటయాన్ ఎక్స్చేంజ్ కెపాసిటీ అనేది ఉంటుంది. ఈ కెటయాన్ ఎక్స్చేంజ్ కెపాసిటీ ఏంటంటే మ్యాగ్నెట్ లాంటిది. ఇది మీరు ఇచ్చే ఎరువుల్ని అయస్కాంతం లాగా, ఈ గ్రాన్యూల్స్ అనేది అయస్కాంతం లాగా పట్టుకొని ఎంత వర్షం వచ్చినా కూడా, ఎంత నీళ్ళు వచ్చినా కూడా వేస్ట్ అవ్వడానికి వదలదు. దీన్ని కెటయాన్ ఎక్స్చేంజ్ కెపాసిటీ అంటాం. కాబట్టి మేము ఇచ్చే ఎరువులు అనేది వేస్ట్ అవ్వకుండా మన పంటకు అందాలంటే ఈ గ్రాన్యూల్స్ అనేది పనిచేస్తుంది. This is why I tell Vestige product ని వాడితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కెమికల్ తగ్గించండి నేను చెప్తామా? ఎందుకు చెప్తామంటే ఇటువంటి కెమికల్ వేస్టేజ్ తగ్గిస్తాం. ఈ వేస్టేజ్ ఎంత జరుగుతుందంటే వంద కిలోల్లో నలభై కిలోల దాకా ఇలా వెళ్తుంది, ఇరవై కిలోల దాకా గాలిలో మళ్ళీ నీళ్ళు బయటికి వెళ్ళిపోతుంది, ఇంకా నలభై కిలోలు మాత్రమే పంటకు అందుతుంది. బట్ అదే మీరు గ్రాన్యూల్స్ కానీ భూమిలో ఎరువులు చల్లుకుంటే ఇటువంటి బెనిఫిట్స్ అనేది మీకు వస్తాయి. అండ్ దీంతో పాటు ఇంకో మేజర్ బెనిఫిట్ ఏంటంటే భూమిలో సూక్ష్మ జీవుల్ని పెంచుకోవచ్చు. సూక్ష్మ జీవులు అంటే ఎర్రలు. దీంతో పాటు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే భూమిలో బ్యాక్టీరియాలు ఉంటాయి, దాన్ని బయాలజికల్ సాయిల్ ఫర్టిలిటీ అంటాం. ఈ బయాలజికల్ సాయిల్ ఫర్టిలిటీని పెంచుకుంటే మాత్రమే, భూమిలో ఉండే బ్యాక్టీరియాని పెంచుకుంటే మాత్రమే మన భూమి అనేది మంచిగా తయారవుతుంది. అండ్ దీంతో పాటు ఈ ప్రోడక్ట్ ని వాడినప్పుడు మన పంటలో పిలకలు మంచిగా రావాలా, కొమ్మలు మంచిగా రావాలా, ఆకు మంచిగా రావాలా, గ్రోత్, ఓవరాల్ గ్రోత్ మంచిగా రావాలంటే ఈ ప్రోడక్ట్ పనికి వస్తుంది అనమాట. ఈ ప్రోడక్ట్ ని వాడడం ద్వారా ఇంకొక మేజర్ బెనిఫిట్ ఏంటంటే మన పంటలో క్వాలిటీ కూడా మంచిగా వస్తుంది. కొంతమంది అడుగుతుంటారు, సరే ఇవన్నీ ఏమో మీరు స్లైడ్ లో చూపించడానికి మాకు కరెక్ట్ గానే ఉంది కానీ మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉన్నాయా అని అడుగుతారు. కొంతమంది రైతులు క్రాస్ క్వశ్చన్ చేస్తారు, చేస్తారా లేదా? ఏ ఒక్క రైతు కూడా క్రాస్ క్వశ్చన్స్ లేకుండా ప్రోడక్ట్ తీసుకో తీసుకోడు తీసుకుంటాడా? క్రాస్ క్వశ్చన్ అడిగినప్పుడు ఏం చెప్పాలంటే వెరీ సింపుల్ రీజన్. ఇప్పుడు చూడండి, ఈ ప్రోడక్ట్స్ అనేది మేము ఓన్ గా టెస్ట్ చేసింది కాదు. ఈ ప్రోడక్ట్ అనేది ఎక్కడ టెస్ట్ చేపిస్తామంటే మేము కేవీకే, కేవీకే ఐడియా ఉందా? కృషి విజ్ఞాన కేంద్ర, సెంట్రల్ గవర్నమెంట్ కింద ప్రతి ఒక్క తాలూకాకి ఒక కేవీకే ఉంటది. కృషి యూనివర్సిటీస్, అగ్రికల్చర్ యూనివర్సిటీస్ ఉంటాయి, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి. ఈ అన్ని రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లో ఇది government of India, government of state government కింద వస్తుంది. అటువంటి ఇన్స్టిట్యూట్స్ లో ఈ ప్రోడక్ట్ ని టెస్ట్ చేయించిన తర్వాతనే ఈ ప్రోడక్ట్ అవును సార్ ఈ ప్రోడక్ట్ ని వాడితే ఇటువంటి రిజల్ట్ వస్తుంది అనే వాళ్ళు సర్టిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే ఈ ప్రోడక్ట్ ని మార్కెట్ తెచ్చాం. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ వాడినప్పుడు వచ్చే బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఇది ఓన్లీ కెమికల్ వేసి వాడిండేది, పండించిండేది. ఇది కెమికల్ తో పాటు vestige ప్రోడక్ట్. ఇక్కడ వంద రూపాయలు కూడా కెమికల్ మీద, ఇక్కడ వంద రూపాయలు అరవై రూపాయలు కెమికల్, నలభై రూపాయలు vestige ప్రోడక్ట్. డిఫరెన్స్ ఏంటంటే పంట క్వాలిటీ మీద, సైజ్, షేప్, కలర్ ఎక్కడ చూసారా, ఇక్కడ ఎక్కడ vestige ప్రోడక్ట్ వాడారా సైజ్, షేప్, కలర్ అనేది మంచిగా వచ్చింది ఒకటోది. రెండోది, ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత దిగుబడిలో కూడా కెమికల్ కింద ఇరవై ఒక్క శాతం ఎక్కువ వచ్చింది, ఇరవై ఒక్క పర్సెంట్, ఇరవై ఒక్క శాతం, ట్వంటీ వన్ పర్సెంట్ అనేది ఎక్కువ వచ్చింది. అదే ఖర్చులో ట్వంటీ వన్ పర్సెంట్ దిగుబడి ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తే మంచిదా చెడ్డదా? This is what we are doing. అంటే ఇక్కడ కెమికల్ ని వాడడం ద్వారా, కెమికల్ అనేది ప్రాపర్ గా అందించడం ద్వారా మేము ఈ చేంజెస్ ని తీసుకొని వస్తున్నాం. ఈ ప్రోడక్ట్ ని అన్ని రకాల పంటలో దీన్ని రీసెర్చ్ చేసింటాం. కాఫీ, టీ, బంగాళదుంప, అన్ని రకాల వెజిటేబుల్స్ మీద ఈ ప్రోడక్ట్ ని రీసెర్చ్ చేసిన తర్వాతనే అవును సార్ ఈ ప్రోడక్ట్ ని వాడితే రిజల్ట్ వస్తుంది అనే మనకి ఒక రిజల్ట్ వచ్చిన తర్వాత, సర్టిఫికేషన్ వచ్చిన తర్వాతనే ఈ ప్రోడక్ట్ ని మేము తెచ్చామన్నమాట. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ ని ఎలా వాడుకోవాలనేది నేర్చుకోవాలా, very important, it is very important. ఎందుకంటే కొంతమంది ఈ ప్రోడక్ట్ ని ఎప్పుడంటే అప్పుడే ఇస్తారు, కొంతమంది దీన్ని స్టార్టింగ్ లో ఇస్తారు, కొంతమంది ఫ్లవర్ వచ్చేటప్పుడు ఇస్తారు, కొంతమంది కాయలు వచ్చిన తర్వాత ఇస్తారు. ఎప్పుడంటే అప్పుడు స్ప్రే చేపిస్తారు. సార్ నో, ఎప్పుడంటే అప్పుడు స్ప్రే చేస్తే ఈ ప్రోడక్ట్ రిజల్ట్ రాదు. ఈ ప్రోడక్ట్ ని ఎప్పుడు దాకా వాడుకోవచ్చు అంటే ఒక మొక్క పెరుగుదల దశ దాకా మాత్రమే వాడుకోవచ్చు. పంటలో పెరుగుదల దశ అని ఉంటది, ఆ దశ దాకా మాత్రమే ఈ ప్రోడక్ట్ ని వాడుకోవచ్చు. ఆ దశ అయిన తర్వాత నెక్స్ట్ దశలో వాడుకోకూడదు. ఈ ప్రోడక్ట్ ని ఎలా వాడుకోవచ్చు అంటే, ఒకటి నారుని తయారు చే-, నారు తయారు చేస్తారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆ, వరి కానీ, పొగాకు కానీ, లేకుంటే మీరు మిర్చి కానీ, టమాటో కానీ ఇవన్నీ పండించాలంటే నారు తయారు చేసుకుంటారా? ఈ నా సార్ నారుమడి, ఈ నారుమడి పోసేటప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక ఎకరా నారుమడికి రెండు కిలోలు గ్రాన్యూల్స్ చల్లుకోవాలి. ఎన్ని కిలోలు? నారుమడి మీద చల్లుకొని దాని మీద మీరు విత్తనాల్ని చల్లుకోవాలి. Yes no? And ఇది మీరు ఏమైనా నర్సరీలో పండించుకుంటున్నారంటే, నర్సరీలో తయారు చేసుకుంటున్నారంటే మొక్కల్ని వాళ్ళు కోకో పీట్ అని వాడతారు. ఐడియా ఉందా? టెంకాయ నారు వాడతారు. ఆ టెంకాయ నారులో మీరు ఏం చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరానికి ఒక నాలుగు వేలు మొక్కలు కావాలి, నాలుగు వేలు పైర్లు కావాలి. నా దాని ఏమంటారు సార్? మొక్కలు, నారు, నారులు కావాలి. ఈ నాలుగు వేల నారులు తయారు చేసుకోవాలంటే ఒక ఎకరానికి ఒక రెండు వందల కిలోలు గ్రాను రెండు వందల కిలోలు కోకోపీట్ వాడతారు. ఎన్ని కిలోలు? Around one fifty to two hundred kilos వాడతారు. ఈ one fifty to two hundred kilos మీరు ఏం చేయాలంటే, ఇది యావరేజ్ గా చెప్తున్నాను, కొంతమంది ఫోర్ థౌసండ్ తయారు చేయాలంటే కొంతమంది టూ హండ్రెడ్ వాడతారు, కొంతమంది వన్ ఫిఫ్టీ వాడతారు, కొంతమంది హండ్రెడ్ వాడతారు. డిపెండింగ్ అపాన్ ఎంత వాడుతున్నారో ఒక ఎకరానికి మీరు టూ కిలోస్ గ్రాన్యూల్స్ అనేది నారుమడి తయారు చేసేటప్పుడు ఆ కోకోపీట్ లో మిక్స్ చేయించాలి. రెండు కిలోలు గ్రాన్యూల్స్ అనేది ఆ కోకోపీట్ లో మిక్స్ చేయించి దాని తర్వాత ఇలా నారుని తయారు చేసుకున్నారా, డిఫరెన్స్ ఏమొస్తుందంటే ఇదే డిఫరెన్స్ వచ్చింది. ఇది ఓన్లీ కోకోపీట్ వేసి పండించిండేది, ఇది కోకోపీట్ తో పాటు Vestige అగ్రి గ్రాన్యూల్స్ వేసి పండించిండేది. ఇక్కడ డిఫరెన్స్ ఏమొచ్చిందంటే ఇక్కడ గ్రోత్ బాగుందా, ఇక్కడ బాగుందా? ఇది సింపుల్ గా ఎందుకు చెప్తామంటే ఇంగ్లీష్ లో ఒక కాంటెక్స్ట్ ఉంది. కెమికల్ వేస్తే దిగుబడి రావ రావ వస్తుందంటే రాదు. మన పంటలో దిగుబడి మంచిగా రావాలంటే విత్తనం మంచిగా ఉండాలంటారు. ఐడియా ఉందా? విత్తనం మంచిగా ఉంటే పంట మంచిగా వస్తుంది, మొక్క మంచిగా ఉంటే చెట్టు మంచిగా వస్తుంది అంటారు. Yes or no? ఇదే ఇక్కడ ఫాలో చేస్తున్నాం. ఇక్కడ మొక్క అనేది మంచిగా ఉంటే ఆటోమేటికలీ చెట్టు మంచిగా వస్తుంది. దీన్ని మేము ఫాలో చేయాలంటే ఇలా మీరు నారుల్ని తయారు చేసేటప్పుడు గ్రాన్యూల్స్ వాడుకోవచ్చు, ఒకటోది. రెండోది, ఇదే ప్రోడక్ట్ ని మీరు డైరెక్ట్ గా భూమిలో చల్లుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని పంటలు ఆ, నారేసిన తర్వాత కానీ చల్లుకోవచ్చు, నారేసే ముందు కూడా చల్లుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ ని బోర్ ఎక్కిస్తారు, ఐడియా ఉందా? దాన్ని ఏమంటారు సార్? ఇక్కడ పదహైదు నుంచి ఇరవై రోజుల తర్వాత మట్టి ఎక్కిస్తారు, ఐడియా ఉందా? సాల్ బోధుమ, బోధులు అంటారా? బోధులు ఎక్కేసేటప్పుడు యూరియా కానీ డిఏపి కానీ చల్లుతారు. దాని మీద దాంతో పాటు ఈ ప్రోడక్ట్ ని మిక్స్ చేసేసి ఎకరానికి ఐదు నుంచి ఎనిమిది కిలోలు, ఆల్రెడీ ఇక్కడ రెండు కిలోలు వాడారు కాబట్టి ఇక్కడ ఐదు కిలోలు చల్లుకుంటే సరిపోతుంది. ఫైవ్ కిలోస్ మీరు వాడే కెమికల్లో కెమికల్ ఎరువుల్లో మిక్స్ చేసేది భూమి లోపల చల్లుకోవాలి. ఇది ఇలా కూడా వాడుకోవచ్చు. మూడోది, ఈ ప్రోడక్ట్ ని మీరు తోట మీద పంటలు మామిడి, టెంకాయ, జామకాయ, సపోటా, దానిమ్మకాయ, బత్తాకాయ, నిమ్మకాయ చెట్లు, ఇవన్నీ ఇవన్నీ మొక్కల్లో మీరు ఒక మొక్కకి నలభై నుంచి యాభై గ్రాములు, యాభై, యాభై, సారీ, వంద నుంచి నూట యాభై గ్రాముల దాకా వాడుకోవచ్చు. వంద నుంచి నూట యాభై గ్రాముల దాకా ఏడాదికి రెండు నుంచి మూడు సార్లు.
ఏడాదికి రెండు నుంచి మూడు సార్లు చెట్టు చుట్టూరా చల్లేసి దాని మీద మట్టి మూసేయచ్చు. లేకుంటే ఇదే ప్రోడక్ట్ ని మీరు మట్టిలో కానీ ఇసుకలో కానీ మీరు వాడే కెమికల్ ఎరువుల్లో మిక్స్ చేసి చల్లేసి దాని మీద మట్టి మూసేయచ్చు, లేకుంటే నీళ్ళు ఇచ్చేయచ్చు. ఇలా కూడా ఈ ప్రోడక్ట్ ని మీరు అందించవచ్చు. దీంతో పాటు ఇంకొక ప్రోడక్ట్ ఏంటంటే సిమిలర్, ఈ ప్రోడక్ట్ ఏం పనిచేస్తుందో హ్యూమిక్ లిక్విడ్ పనిచేస్తుంది, బట్ దీన్ని వాడే విధానం డిఫరెంట్ గా ఉంటుంది. దీన్ని ఎలా వాడుకోవాలంటే మీరు విత్తన శుద్ధిలో, విత్తన శుద్ధి ఏంటంటే వెరీ సింపుల్. కొన్ని పంటలు డైరెక్ట్ గా మీరు విత్తనం వేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మొక్కజొన్న, పత్తి, కందులు ఇవన్నీ డైరెక్ట్ గా విత్తనం వేస్తారు. కొన్ని పంటలకి మీరు నారు వేసుకుంటారు. ఎస్? ఏ పంటలో మీరు విత్తనం వేస్తున్నారో ఆ విత్తనానికి మీరు విత్తన శుద్ధి చేసుకోవాలా. ఒక కిలో విత్తనానికి టెన్ ఎంఎల్ హ్యూమిక్ లిక్విడ్ వేసి ఒక అర్ధ గంట ముందుగా మీరు విత్తన శుద్ధి చేసుకొని భూమిలో వేసుకున్నారా, జర్మినేషన్, రూట్స్ గ్రోత్ అంతా మంచిగా వస్తుంది. నెక్స్ట్ ఇదే ప్రోడక్ట్ ని మీరు నారేసే పంటల్లో ఫర్ ఎగ్జాంపుల్ వరి కానీ, మిరప కానీ, లేకుంటే టమాటో కానీ, ఇటువంటి పంటల్లో మీరు విత్తన శుద్ధి కాకుండా వేరుల చికిత్స చేయాలి. ఏం చేయాలా? రూట్ ట్రీట్మెంట్ అని వస్తాం. రూట్ ట్రీట్మెంట్ అంటే ఏంటంటే వెరీ సింపుల్. ఒక బకెట్ తీసుకోవాలా, ఆ బకెట్ లో ఒక టెన్ లీటర్స్ వాటర్ తీసుకోవాలా. ఒక లీటర్ వాటర్ కి ఫోర్ ఎంఎల్ హ్యూమిక్ లిక్విడ్, ఒక లీటర్ వాటర్ కి ఫోర్ ఎంఎల్ హ్యూమిక్ లిక్విడ్ దాంట్లో మిక్స్ చేసేసి, అంటే టెన్ లీటర్స్ కి ఫార్టీ ఎంఎల్ అవుతుంది. ఫార్టీ ఎంఎల్ మిక్స్ చేసేసి ఆ నారుని ఒకసారి దాంట్లో నానబెట్టాలి. ఒకసారి డిప్ చేసి తీసుకుపోయి. కొంతమంది ఏం చేస్తారు, సార్ ఈ బకెట్ ఈ టబ్బులు అంటే కుదరవు, ఏమైనా కొత్తగా చెప్పండి అంటారు. సార్ పది ఎకరాలు పదిహేను ఎకరాలు చేసే వాళ్ళు బకెట్ లో నానబెట్టండి అంటే పెడతారా? సరే, కాబట్టి మీరు ఏం చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరానికి ఇంత నారుమడి తయారు చేసుకున్నారు. ఒక ఎకరానికి ఇంత నారుమడి ఫస్ట్ ఏం చేయాలంటే ఫస్ట్ ఒక కాలు భాగాన్ని మీరు పీకేసి దాన్ని సైడ్ లో పెట్టుకోవాలి, కట్టు కట్టేసి సైడ్ లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాలు భాగంలో మీరు ఏం చేయాలంటే కట్ట, దాన్ని ఏమంటారు, గెనుమలు, గెనుమలు వేసుకొని ఫోర్ సైడ్ గెనుమలు వేసుకొని ఇదే వాటర్ లో మీరు టూ ఫిఫ్టీ ఎంఎల్ హ్యూమిక్ liquid ని చల్లాలి. ఎంత ఎంఎల్? ఒక ఎకరానికి two fifty M L humic liquid ని చల్లేసి అదే నారుమడిలో మీరు ఆ పీకిండే నారు కట్టుని అక్కడే నానబెట్టాలి. ఇది ఒక ఎకరాన్ని వరకు ఇలా చేసి చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మీరు ఏమైతుందంటే వెరీ సింపుల్ రీజన్, ఎందుకు ఇది చేయాలంటే నారుమడి నుంచి నారుని పీకేటప్పుడు కట్ అవుతుందా లేదా? ఆ కట్ అయిన రూట్స్ మళ్ళీ రావాలంటే ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లేట్ అవుతుంది. బట్ ఈ రూట్ ట్రీట్మెంట్ చేశారా, టెన్ టు ట్వెల్వ్ డేస్ లో వచ్చే నారు ఫోర్ టు ఫైవ్ డేస్ లో, టెన్ టు ట్వెల్వ్ డేస్ లో వచ్చే వేర్లు ఫోర్ టు ఫైవ్ డేస్ లో వచ్చేస్తుంది, ఫాస్ట్ గా వచ్చేస్తుంది. కాబట్టి ఇది ఇలా మీరు కట్ అయిన రూట్స్ ని మళ్ళీ తొందరగా ఎస్టాబ్లిష్ చేయాలంటే ఈ యొక్క రూట్ ట్రీట్మెంట్ అనేది పనికొస్తుంది. అండర్స్టూడ్? నెక్స్ట్ ఇదే ప్రోడక్ట్ ని మీరు ఎలా ఇవ్వచ్చు అంటే కాలువలో వెళ్ళే వాటర్ లో కానీ డ్రిప్ లో కానీ ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ వరికి మీరు కాలువల్లో వాటర్ అందిస్తారు, ఎస్ నో? ఇప్పుడు కాలువల్లో వాటర్ పోయేటప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ ప్రోడక్ట్ ని మీరు విత్తన శుద్ధిలో ఇవ్వలేదు, స్ప్రే చేయడానికి కుదరదు అంటే ఇదే ప్రోడక్ట్ ని మీరు వాటర్ ద్వారా కూడా ఇవ్వచ్చు. వాటర్ ద్వారా ఎలా ఇవ్వచ్చు అంటే ఇలా ఒక డ్రమ్ తీసుకోవాలి, ఒక టూ హండ్రెడ్ లీటర్స్ కానీ హండ్రెడ్ లీటర్స్ కానీ చిన్న డ్రమ్ తీసుకొని దీనికి చిన్నగా ఇక్కడ హోల్ పెట్టుకొని ఇక్కడ ఒక కొళాయి, కొళాయి ఏమంటారు, ట్యాప్, ట్యాప్ పెట్టుకోవాలి. ఈ డ్రమ్ తీసుకుపోయి ఎక్కడ పెట్టాలంటే కాలువ పక్కలో పెట్టుకోవాలి. మీరు టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్లో మీరు five hundred M L humic liquid, five hundred M L humic liquid వాడి హండ్రెడ్ ఎంఎల్ అగ్రి ఎయిటీ టూ వాడి మీరు ఏం చేయాలంటే ఆ ట్యాప్ ని స్లోగా కాలువలో వాటర్ లో వెళ్ళే దానికి ఓపెన్ చేసేయాలి. ఒక ఎకరానికి ఎంత హ్యూమిక్ లిక్విడ్ కావాలో ఇలా కూడా మీరు వాటర్ వాటర్ ద్వారా కూడా హ్యూమిక్ లిక్విడ్ ని ఇవ్వచ్చు. ఇవ్వచ్చా లేదా? నెక్స్ట్ ఈ ఇదే ప్రోడక్ట్ ని మీరు స్ప్రే కూడా చేయొచ్చు. స్ప్రే చేయాలంటే ఎప్పుడు స్ప్రే చేయాలంటే నారేసి పదహైదు రోజుల తర్వాత ఒకసారి, ముప్పై రోజుల తర్వాత ఇంకొకసారి. నారేసి పదహైదు రోజుల తర్వాత ఒకసారి, ముప్పై రోజుల తర్వాత ఇంకొకసారి. మిరప పంటలో కూడా అంతే. ఈ రోజు నారేసాను, నారేసిన పదహైదు రోజులకి ఒకసారి స్ప్రే చేయాలా, ముప్పై రోజులకి ఇంకొకసారి స్ప్రే చేసుకోవాలా. ఇది అయిన తర్వాత ఇంకెప్పుడు కూడా మీరు స్ప్రే చేయకండి. ఎందుకంటే హ్యూమిక్ యాసిడ్ ఉంటది. ఈ హ్యూమిక్ యాసిడ్ అనేది ఫ్లవర్ వచ్చినప్పుడు స్ప్రే చేస్తే ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. కొంతమంది ఇది దీన్ని అనుభవించింటారు. హ్యూమిక్ యాసిడ్ అనేది మీరు ఫ్లవరింగ్ వచ్చే టైంలో స్ప్రే చేస్తే కొన్నిసార్లు ఫ్లవర్ అనేది డ్రాప్ అవుతుంది. This is all about agri humic granules and agri humic liquid. ఇప్పుడు కొంతమందికి ఇంకా డౌట్ ఉంటుంది, సార్ కొంతమంది ప్రశ్నలు అడుగుతారు రైతులు. ఏమని అడుగుతారు, సార్ ఈ గ్రాన్యూల్స్ అనేది హ్యూమిక్ లిక్విడ్ అనేది మీలో కాకుండా బయట మార్కెట్ లో కూడా దొరుకుతుంది కదా, దొరుకుతుందా లేదా? ఇప్పుడు మీరైతే ఇక్కడ ఐదు కిలోల ప్యాకెట్ కి ఏడు వందల రూపాయలు తీసుకుంటున్నారు. అక్కడ నేను ఎనిమిది వందలు ఇచ్చానంటే నాకు పది కిలోలు ఇస్తున్నారు, నేను అదెందుకు వాడకూడదు, మీరే ఎందుకు వాడాలని అడుగుతారు. అడుగుతారా లేదా? డిఫరెన్స్ ఏంటంటే మన Vestige అగ్రి గ్రాన్యూల్స్ కి బయట దొరికే హ్యూమిక్ గ్రాన్యూల్స్ కి డిఫరెన్స్ ఏంటంటే ఇది ఆర్గానికలీ డిరైవ్డ్. ఆర్గానికలీ డిరైవ్డ్ అంటే ఇది ఎటువంటి కెమికల్ ని వాడి తయారు చేయరు. ఒక సేంద్రియ వస్తువుల్లో ఉండే హ్యూమిక్ యాసిడ్ ని, ఫల్విక్ యాసిడ్ ని తీసి దాన్ని గుళికలు చేసి మేము ఇస్తాం. బయట దొరికే హ్యూమిక్ గ్రాన్యూల్స్ ని ఎలా తయారు చేశారంటే మట్టి తీసుకుని వచ్చి మట్టి అనేది మంచిగా పౌడర్ చేసి దాన్ని గుళికలు చేసి దాని మీద హ్యూమిక్ యాసిడ్ అనే పౌడర్ వస్తుంది, కెమికల్ పౌడర్ వస్తుంది. హ్యూమిక్ యాసిడ్ అనేది కెమికల్లో కూడా తయారు చేస్తారు. ఆ హ్యూమిక్ యాసిడ్ అనే పౌడర్ ని మట్టి మీద, గులకలు చేసిన మట్టి మీద దాన్ని కోట్ చేసి అమ్ముతారు. భూమిలో మట్టి చల్లినట్టు ఉంటుంది. దీంట్లో purely humic acid, fulvic acid and humus ఉంటుంది కాబట్టి ఒక సేంద్రియ ఎరువు ఎలా పనిచేస్తుందో అలానే ఇది పనిచేస్తుంది. ఇప్పుడు సేంద్రియ ఎరువు పని ఇస్తే ఇది ఒకే పంటకి ఇస్తే వస్తుందా, లేకుంటే రెండు నుంచి మూడు పంటల దాకా అందుతుందా? రెండు నుంచి మూడు పంటల దాకా అందుతుంది. అలానే ఈ ప్రోడక్ట్ కూడా ఉంది. ఆర్గానికలీ డిరైవ్డ్ అనేది స్టేబుల్ గా ఉంటది, ఎక్కువ రోజుల దాకా భూమిలో ఉంటది. కెమికల్లీ డిరైవ్డ్ అనేది ఒక పంటకి వేసినప్పుడు ఆ పంటకు మాత్రమే అందుతుంది కానీ, లేకుంటే అర్ధ పంటకు అందుతుంది కానీ పూర్తి పంటకు కూడా అందదు. This is the difference between ours and theirs. ఇంకొక రీజన్ ఏంటంటే ఈ హ్యూమిక్ యాసిడ్ అనేది భూమిలో ఎక్కువగా స్టేబుల్ ఉంటుంది. స్టేబుల్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు భూమిలో హ్యూమిక్ గ్రాన్యూల్స్ వేశారు, మన గ్రాన్యూల్స్ వేశారు, బయట నుంచి తెచ్చే హ్యూమిక్ గ్రాన్యూల్స్ వేశారు. ఆ కెమికల్ ఆ హ్యూమిక్ యాసిడ్ తో పాటు మీరేమైనా ఎరువులు మిక్స్ చేశారనుకోండి, ఆ ఎరువులు అనేది కెమికల్ హ్యూమిక్ యాసిడ్ అనేది గొడవ పడతాయి.
బట్ ఈ హ్యూమిక్ యాసిడ్ అండ్ కెమికల్ ఎరువులు అనేది గొడవపడవు, ఎందుకంటే ఇది స్టాండర్డ్ గా ఉంటుంది, ఇది రియాక్షన్ అవ్వదు. అది కెమికల్లీ డిరైవ్డ్ కాబట్టి కెమికల్ అనేది రియాక్షన్ ఉంటుంది, ఇది నాన్ కెమికల్ కాబట్టి రియాక్షన్ అనేది ఉండదు. ఇంకొక రీజన్, సింపుల్ రీజన్, ఈ ఈ ప్రోడక్ట్ ని భూమిలో ఇచ్చుకున్నారా, భూమిలో ఉన్న సూక్ష్మ జీవులు పెరుగుతాయి. మీరు అదే కెమికల్లీ డిరైవ్డ్ హ్యూమిక్ యాసిడ్ ని భూమిలో ఇస్తారా, భూమిలో ఉండే సూక్ష్మ జీవులు అనేది సింపుల్ ఎగ్జాంపుల్ చేయండి. ఒక టూ ప్లేట్స్ తీసుకోండి, ఒక ప్లేట్ లో ఒక రెండో మూడో ఎర్రలు వేసుకోండి, ఇంకో ప్లేట్ లో ఇంకో రెండో మూడో ఎర్రలు వేసుకోండి. ఇప్పుడు మన vestige గ్రాన్యూల్స్ దాని మీద చల్లండి, బయట హ్యూమిక్ కెమికల్ హ్యూమిక్ గ్రాన్యూల్స్ ని ఇంకొక ప్లేట్ మీద ఉండే ఎర్రల మీద చల్లండి. ఏ ఎర్రలు అనేది బ్రతుకుతాయో చ- చనిపోతాయో అనేది మీరే డిసైడ్ చేయండి. ఎక్కడ మీరు vestige ప్రోడక్ట్ ని వాడింటారో ఆ ఎర్రలు అనేది మంచిగా ఉంటుంది. కెమికలీ డిరైవ్డ్ హ్యూమిక్ యాసిడ్ వేసినప్పుడు భూమిలో ఉండే ఎర్రలు కూడా, that is why we have to use humic granules. ఇక్కడ మేము ప్రోడక్ట్ అనేది స్టేబుల్ గా ఉండడానికి ఇలా మేము ఆర్గానిక్ గా మ్యానుఫ్యాక్చర్ చేసాం కాబట్టి మనకి కొంచెం కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ. ఈ ప్రోడక్ట్ ని తయారు చేయాలంటే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ. అక్కడ మట్టిని మీరు పౌడర్ చేసి దాని మీద హ్యూమిక్ యాసిడ్ ని కోట్ చేసి ఇవ్వాలంటే చాలా ఈజీగా చేయొచ్చు. ఇది కెమికల్లీ కాకుండా ఆర్గానికలీ డిరైవ్డ్ కాబట్టి కొంచెం కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్, ఇప్పుడు అందరూ ఒకసారి గట్టి.